బయట రాలే. బయట తీసుకో, మాట్లాడతా.
చదివి ఇక్కడ చదివింటారు వాళ్ళు ఆఫీస్ దగ్గర పోయి.
అన్న కూర్చోనా, కూర్చో అన్న, ఒక ఫోటో తీసుకుంటా. ఒకటి
రండి, ఏమన్నా మాట్లాడతారు.
అందరూ వస్తున్నారమ్మా.
ఓ, అందరు కవర్ అవుతా. ఫోటో మీకు వాళ్ళు
ఏ నువ్వు రా సిగ్గు.
సార్.
వాళ్ళు తీస్తారు.
ఒకరే ఆఫీస్
అచ్చడి కాలోనే अच्छी फोटो निकालो. बैग जाओ, पीछे जाओ, सब कवर कर दो, पीछे जाओ.
వీడియో తీసి ఫోటో కొడతాను.
Thank you. ఒక అర్ధ గంట ప్రెస్ నోట్ పెట్టేస్తా, అందరు పెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అంతే.
రా.
Cover. Next Satyanarayana, T Satyanarayana.
అన్న, ఒక ఫోటో అన్న.
Next Suresh, Dhoni Suresh. రా రా నిరంజన్,
కొడతా
నిరంజన్ రా.
రండి.
పవన్
అన్న, ఉన్నాను ఒక నిమిషం. ఈరోజు అన్న నిలబడి ఇద్దరు దేకా బాయ్
ఇద్దరు ముగ్గురు ఉన్నారు, యా పవన్ అని.
రా. శివ, కష్టజీవి శివ రా. అసలు నెక్స్ట్
అన్న, ఒక నిమిషం.
వెంకట వెంకట సుబ్బయ్య,
ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
కె చక్ర చంద్రవర ప్రసాద్ పిలుచు పేరు. శివకుమార్,
రెండున్నర.
నాగేశ్వర, రాణి, ఎలిజబెత్ రాణి.
టి సత్యనారాయణ అనేది లాస్ట్లో వచ్చింది, కింద ఉంటుంది ఫస్ట్.
మాట్లాడు మాట్లాడు.
ఓకే, అయిపోలేదు.
పోయినా బాగా చేయి శివ, బాగా చేయలేదు.
అన్న అన్న
ఆయన అయితే బాగా తీసుకుని ఆయన చేసినాడు కాబట్టి బాగా చేయరు ఫోటోలు కూడా. పాపం ఉన్నావా
ఎవరిది రామచంద్ర అనేది?
ఇంకా మళ్ళీ తీసుకుంటా అన్న.
శివ?
Okay okay.
చదివినట్లేవురా.
చదివిన.
అదే మళ్ళీ తీసుకున్నారే అన్న.
అది వస్తే మధ్యాహ్నం రెండుది. ఇప్పుడు ఇక్కడ వచ్చి
కామ్రేడ్స్, మన వాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడండి. కామ్రేడ్స్ ఎవరైనా మాట్లాడతారేమో, జర్నలిస్టులు రండి.
మదన్ అన్న, మదన్.
ఆ ఫిరోజ్, ఆ, బాత్ కర్తా ఫిరోజ్.
ఓకే.
నమస్కారం, అస్సలాము అలైకుం. వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. సో ముందుగా మాలాంటి యువత మీడియాలో ఉండడం చాలా తక్కువ. అందరూ సాఫ్ట్వేర్ అని చెప్పేసి లేదా ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పడి మరీ వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ సమాజం పట్ల అవగాహన కలి కల్పించుకోవాలి, మనం ప్రశ్నించాలి, ఏదైనా తప్పు జరిగితే దాని గురించి మనం కూడా మాట్లాడాలి. సో అలా చేయాలంటే ఏం చేయాలంటే ఏకైక సోర్స్ మీడియా. సో మీడియాలోకి ఎంఏ జర్నలిజం చేసి నేను రావడం జరిగింది. సో ఎంతో కష్టపడి పనిచేస్తున్నాము. కానీ మీకు తెలిసిందే, మీడియాలో ఉంటే పెద్ద శాటిలైట్ ఛానల్లో చేసినా కానీ శాలరీస్ మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. ఇలాంటి సమయాల్లో మాకు రాజేష్ అన్న గారు ఒక మీడియా సంస్థకి ఓనర్ లాగా అనుకోనో మరి మా కష్టాలు చూసో మమ్మల్ని అందరినీ ఆదరిస్తున్నారు. ఎంతో కొంత చిరు సాయం, ఉడత సాయం లాగా మాకు ఒక త్రీ మంత్స్కి టూ మంత్స్కి ఒకసారి ఇస్తా అన్నారు. ఏదో ఒకటి మాకు అది ఇచ్చినా మా పెట్రోల్ ఖర్చులకు, లేదా సో సో మా కొత్త మొబైల్ తీసుకోవడానికో, లేకుంటే పవర్ బ్యాంక్ తీసుకోవడానికో, లేకపోతే మైక్స్ తీసుకోవడానికో పనికొస్తుంది. సో చిన్న అమౌంట్ అయినా కానీ పెద్ద సహాయం చేస్తున్న రాజేష్ అన్న గారికి ధన్యవాదాలు. సో ముందు రాజేష్ అన్న ముందుండి నడిపిస్తున్న మా నూర్ బాషా భాయ్కి, ఉస్మాన్ భాయ్కి, మా మదన్న గారికి, అలాగే మా శ్యామ్ బాబు సార్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much guys.
ఆ? ఒక స్టూవర్టుపురం దొంగలని ఎలా రాస్తారండి? సర్వీస్ చేస్తున్నారు. ఏమో మీ ఇంట్లో దొంగతనం చేస్తారా? ఏమో మీ ఇంటి వచ్చి దొంగతనం చేస్తారా? ఎట్లా రాస్తారండి స్టూవర్టుపురం దొంగలని? ఆ? ఒక దొంగతో పోలుస్తారా? అసలు నువ్వు జర్నలిస్టువేనా? ఆ? నువ్వు అన్నం తింటున్నావు కడుపుకు? నేను డైరెక్ట్ అడుగుతున్నాను, కడుపుకు అన్నం తినడం ఎట్లా రాయాలి? ఆ? ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు, ఎదురుగా వాళ్ళ మధ్య వచ్చి వాళ్ళే మీ- చెక్కులు ఇస్తున్నారు. ఓన్లీ మీడియేటర్ గా పనిచేస్తున్నారు ఆ పిల్లోడు. ఆ పిల్లోడు దొంగలతో పోలుస్తావా? తెలివి ఉందా నీకు? ఆ? మీరు మీ మ- మనస్సాక్షిగా ఆలోచించాలా మీరు? ఒక సర్వీస్ చేసేవాడు ఎవరు ఇట్లా ముందుకు రాడు. ఆ, మీ దగ్గర కలం ఉందని ఇష్టం వచ్చి సోషల్ మీడియాలో రాసి ఇష్టం వచ్చిన పేపర్ రాయడం తప్పు. మరి తిరిగి మా మీదనే మళ్ళా బ్లేమ్ చేస్తారు, పోయి ఎస్పీ కంప్లైంట్ చేస్తారు. ఏమో మీ ఇల్లు దొంగతనం చేస్తామా? ఏదో ఏనాడో వచ్చి ఈ- మీకు ఏమైనా డబ్బులు అయినారా దుర్భాష? ఆ, ఎందువల్ల రాస్తారు? సో మనస్సాక్షి పెట్టుకొని రాయాలా, ఇష్టం వచ్చి రాయడం కాదు.
ఆ? చెక్కులు పంచుతున్నాడా? ట్రాన్స్పరెన్సీ ఉంది, అకౌంటబిలిటీ ఉంది దానికి. ఎట్లా దొంగలు దొంగలైతారు? అది స్టోర్ రూమ్ దొంగలంట. పోలీసు వాళ్ళు ఇది ఇదేస్తున్నారు. పోలీసు ఎవరు ఎట్లా రాస్తున్నారు? ఎవరు తెలివి ఉందా లేదా వాళ్ళకి? స్టోర్ రూమ్ దొంగలేంది, మీరు విలేకరులేంది, ఆ? తెలివి ఉందా వాళ్ళు ఒకరు రాస్తున్నారు. ఆ? ఆ రాసేటప్పుడు కొంచెమన్నా మనస్సాక్షి ఉండాలా కదా? ఇష్టం వచ్చినట్టు రాయడం ఏంది? బ్లాక్ మెయిల్ రాజకీయమా ఇది? చాలా తప్పు సోదరా. ఇప్పటికైనా మీరు మారండి, పద్ధతులు మార్చుకోండి, లేకుంటే భవిష్యత్తులో బాగా ఇబ్బంది పడతారు. చేసుకుంటారో వాళ్ళు ప్రతి నెల ఐదు వేల రూపాయలు పదివేల ఖర్చు వస్తుంది. అలాగే షుగర్ పేషెంట్లు ఉంటారు. అటువంటి వారిని గుర్తించి ఇప్పటికే మూడు నెలలుగా దాదాపు రెండు వందల మందికి నెల రెండు వందల మంది చొప్పున ఆయన ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల రూపాయలు అందిస్తున్నాడు. అలాగే నిరుద్యోగ భృతి కింద రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసింటారో వాళ్ళు ఊరికే ఉంటారు. అటువంటి వాళ్ళు ఏమన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ గ్రూప్స్ కానీ ప్రిపేర్ చేస్తుంటారు. వాళ్ళ యొక్క ఖర్చుల కోసం కూడా ప్రతి నెల రెండు వేల రూపాయల టూ మంత్స్ నుంచి కూడా ఆయన అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు కష్టపడుతున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ప్రజల సమస్యలను గుర్తించి వారికి ప్రభుత్వానికి అయితేనేమి అందించేందుకు చాలా కష్టపడుతుంటారు. అటువంటి సదుద్దేశంతో గోళ్ళరాజు గారు గుర్తించి అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులకు నంద్యాలలో దాదాపు యాభై మంది నుంచి అరవై మంది దాకా సెలెక్ట్ చేశారు. ఆ పథకాన్ని ఈ రోజు ప్రారంభిస్తున్నారు. ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున తన వంతు సహాయంగా ఇస్తానని చెప్పినారు. కాబట్టి ఆయనకు మన వీళ్ళ జర్నలిస్టుల తరఫున, నంద్యాల యూనియన్ ఏపీడబ్ల్యూ తరఫున కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇన్ని రోజులైనా కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా విలేకరులను గుర్తించలేదు. అటువంటిది ఈయన కొన్ని నెలలుగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఆయన సామాజిక సేవా కార్యక్రమం పత్రికల్లో ప్రచురిస్తున్నాము. గుర్తించి తన వంతుగా కూడా మూడు వేల రూపాయల చొప్పున ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామము. అలాగే ఈ విలేకరులు ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క నంద్యాల ప్రాంత విలేకరులు కూడా ఈ పథకానికి అర్హులు ఏమి. అలాగే ఇక్కడ మన కార్యక్రమ సమన్వయకర్త నూర్ బాషా గారు ఇక్కడ సమన్వయం చేస్తున్నారు. ఆయన్ను మాట్లాడుతున్నా కోరుతున్నా. Thank you.
విచ్చేసిన మన కాంగ్రెస్ సోదరులకి నమస్కారాలు. ఉస్మాన్ భాష క్లియర్గా చెప్పినారు, మళ్ళీ నూరు భాష కూడా క్లియర్ చెప్పినారు. మళ్ళా మరోసారి చెప్పకుండా విలేకరులను గుర్తించిన గోళ్ళ రాజేష్కు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరూ కూడా రాజకీయ నాయకులు అయితేనేమి, ఇంకొక వర్గం అయితేనేమి పాత్రికేయుల యొక్క సేవలు ఉపయోగించుకుంటారని కానీ క్షేత్రస్థాయికి వచ్చేసరికి సవా లక్ష కారణాలు చెప్తారు. ఇప్పుడు అవకాశం లేదు, మరోసారి అవకాశం లేదని చెప్పుకుని వస్తారు. కానీ మనమైతే గోళ్ళ రాజేష్ అడగలేదు. అడగకపోయినా కూడా పాత్రికేయుల పక్షాన్ని నిలబడి మొదటి విడతగా ఇప్పుడు మూడు వేల రూపాయలు అందజేస్తున్నందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆయన ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో మనం పక్కన పెడితే సేవా కార్యక్రమాలను నంద్యాల నంద్యాల ప్రాంత వాస్తవ్యుడిగా ఈ నంద్యాల ప్రజలకు ఏదో చేయాలన్న తపనతోనే ఆ విధంగా చేస్తానని నాకు భావిస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా సుపరిచితుడు. ఎందుకంటే వారి ఇంటి దగ్గరలోనే నేను చాలా సంవత్సరాలు నివాసం ఉన్నాను. చిన్ననాటికి చిన్న స్నేహితుడు కూడా అతను. బట్ నాకంటే చాలా చిన్నవాడు, మంచి స్నేహితుడు కూడా. బట్ కాకపోతే ఏమంటే ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పటికైనా సరే నిరుద్యోగ భృతి అన్ని పథకాల పేర్లు చాలా గొప్పగా ఉంటాయి.
అటు ప్రభుత్వం అయితేనేమి, ఇటు రాజకీయ నాయకులు అయితేనేమి పథకాలను గట్టిగా ఉచ్చరించడం కాకుండా ఈ విధంగా రాజేష్ లాగా ముందుకు వచ్చి పాత్రికేయులను గుర్తిస్తే ఖచ్చితంగా మన ఏపీడబ్ల్యూ తరఫున స్వాగతిస్తాము. మేము సేవ చేస్తున్నాము. చివరికి ఏదన్నా ఈ కంపెనీ అప్లికేషన్స్ ఉన్నప్పుడు కూడా ముఖం చాటేస్తారు. ఇది చాలా దురదృష్టకర సంఘటన. ఇప్పటికే వైసీపీలో ఒక రకంగా ఉంటే టీడీపీలో ఇంకో రకంగా ఉంది. ఇదైతే ఇప్పటికైనా రాజకీయ నాయకులు కానీ వ్యాపారస్తులు కానీ మనతో సేవలు పొందేవారు మనస్ఫూర్తిగా ఈ పాత్రికేయుల సేవలను గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోల్ రాజేష్కి మరోసారి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. నాతోటి సహచర మిత్రులు, సీనియర్లు చాలా మంది ఇక్కడికి వచ్చారు. అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ముఖ్యంగా గోళ్ళ రాజేష్ అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఉస్మాన్ గారు ఇప్పుడు చెప్పినారు, దాదాపు నాలుగు నెలల నుంచి అంటే నా ఆధ్వర్యంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేపిస్తున్నారు. అందుకు గోళ్ళ రాజన్న గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే రాజేష్ అన్న ఎంతో మందికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడే చెప్పుకున్నట్టు కౌలు రైతులకు మొంథా తుఫాన్లో నష్టపోయిన రైతుల్ని ఆదుకున్నాం. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే ప్రతి నెల దీర్ఘకాలిక అంటే ప్రతి నెల మందులు వాడాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ప్రతి నెల పేద మధ్యతరగతి బడుగు వర్గాలు వారు ఈ టాబ్లెట్ కొనాలంటే ఇబ్బంది గురవుతున్నట్టు నేపథ్యంలో రాజేష్ గారు తన వంతు సాయంగా ముందుకు వచ్చి ప్రతి నెల రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. ఆ విధంగా ఇప్పటికి మూడు విడతలు అయిపోయింది. ఇంకా జనాలు పెరిగినారు. దాన్ని మేము రెండు విడతలు చేసి రెండు టీంలు తయారు చేసి ఒక విడతకు ఆల్రెడీ ఇచ్చేసాము, ఇంకో టీం కూడా అందజేయనున్నాము. అదేవిధంగా నిరుద్యోగులు ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండు డిగ్రీ పూర్తి చేసుకుని ఉంటారో వారిని గుర్తించి ఇంకా వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత చదువులు చదవడానికి ఏదైనా సొంత ఖర్చుల కోసము నిరుద్యోగంగా ఉన్నందువల్ల వారికి రెండు వేల రూపాయలు అందజేస్తున్నాము. తర్వాత ముఖ్యంగా చూసుకుంటే విలేకరులు అంటే రిపోర్టర్లు చాలా మంది చాలా విధాలుగా మనం సమాజానికి సమాచారం చేరవేస్తూ సమాజానికి, ప్రభుత్వానికి, ఇటు సమాజానికి మధ్య వారధి వారధిగా ఉన్నటువంటి విలేకరులు ఎంతో కష్ట నష్టాలు, వ్యయ ప్రయాసాలు గురి అవుతూ కూడా ఒకవైపు తమ కుటుంబాన్ని పోషించుకుంటూ మరోవైపు సమాజ హితం కోసం తమ వంతు బాధ్యతగా అంటే అహర్నిశలు ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన కార్యక్రమాలు అయితే ఆగవు. మన హెడ్ ఆఫీస్ లకు మనం వేయాల్సిన కార్యక్రమాలు అయితే కంపల్సరీ అడుగుతూనే ఉంటారు, మనం ఇస్తూనే ఉంటున్నాం. ఇలాంటి నేపథ్యంలో తన వంతు సాయంగా విలేకరులను గుర్తించి రెండు నెలలకు ఒకసారి మూడు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని అన్న అనుకోవడము, అది ఆచరణలో పెట్టాలనుకోవడము చాలా సంతోషం.
అంశానికి సంబంధించి. అయితే ఇంకా మేము తొందరలోనే ఇంకా ఎన్నో పథకాలు చేయబోతున్నాము. అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఒక్కొక్కరికి ఒక బస్తా యూరియా, ఒక బస్తా డిఏపి, ఒక బస్తా అమోనియా కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాము. ముఖ్యంగా రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకోవాలని ఆలోచన అన్నగారి గతంలో నుంచి ఉంది, ఇప్పుడు ఆచరణలో పెట్టారు. ఇదే విధంగా మన విలేకరులకు కూడా భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇంకా పథకాలు కూడా ఇవ్వాలని కూడా ఆలోచన ఉంది. కాబట్టి ఇలాంటి పథకాలు మన నంద్యాల నియోజకవర్గ వాసులకైతే ఏమి, మన రిపోర్టర్లకైతే ఏమి, అందరినీ గుర్తించి తన వంతు సాయంగా సేవా కార్యక్రమాలు అందిస్తున్నందుకు రాజేష్ అన్న గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే గతంలో నుంచి కూడా విలేకరులను ఎవరు కూడా గుర్తించలేదు. గుర్తించిన ప్రభుత్వాలు తమ వంతు సాయం చేశారు. కానీ ఈ విధంగా ఆర్థిక సాయం చేయడం కూడా చాలా సంతోషకరం. రాజేష్ అన్న గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాం.